హైదరాబాద్ పాత బస్తీలో ఓ చిన్న సందులో ఆటో నడుపుకునే బాలరాజుకి అదో సాధారణ రోజు అనుకున్నాడు. ఖాళీగా ఉంది అనుకున్న ఆ రోజు అతని జీవితం అనుకోకుండా ఓ కొత్త మలుపు తిరుగుతుంది అని అతనికి తెలియదు. పాత బస్తీలో తిరుగుతుండగా ఓ ముసలాయన చేయి ఊపాడు. బాలరాజు ఆటో ఆపి ఎక్కడికైనా అడిగాడు. చార్మినార్ దాటించు బాబు అన్నాడు ఆ ముసలాయన. బాలరాజు ఆటో నడిపాడు. కానీ ఏదో తెలియని ఆకర్షణ వలన చార్మినార్ని దాటించి గోల్కొండ వైపు వెళ్ళాడు. తాత, చార్మినార్ దాటేశాం, గోల్కొండ వైపు వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్ళాలి మీరు అని అడిగాడు బాలరాజు. బాబు, అదేం పర్లేదు, గోల్కొండకి వెళ్దాం అన్నాడు ఆ ముసలాయన. గోల్కొండ చేరుకున్నాక ఆ ముసలాయన దిగి డబ్బులు ఇవ్వబోతే, వద్దు తాత, మీ దీవెనలు చాలు అన్నాడు బాలరాజు. అప్పుడు ఆ ముసలాయన నవ్వి, బాలరాజు, నువ్వు చేసిన సాయానికి ఓ చిన్న బహుమతి అంటూ ఓ పాత తాళం చెవి ఇచ్చి మాయమైపోయాడు. బాలరాజు ఇంటికి చేరుకుని ఆ తాళం చెవిని ఆటోలోని ఓ పాత లాకర్కి పెట్టి తిప్పగానే అతని కళ్ళు పెద్దవయ్యాయి. ఆటో ఉన్నట్టుండి ఓ టైం మిషన్గా మారిపోయింది. లోపలంతా మెరుస్తున్న బటన్లు, తెరలు కనిపించాయి. ఆశ్చర్యంతో బటన్లు నొక్కుతుంటే అనుకోకుండా ఆటో ఎగిరింది. క్షణాల్లో హైదరాబాద్ అంతా మారిపోయింది. అందరూ పాతకాలం దుస్తుల్లో, చుట్టూ పాత భవనాలు కనిపించాయి. ఆటోలోని తెరపై పంతొమ్మిది వందల అనే అంకెలు మెరిశాయి. భయంతో వణుకుతున్న బాలరాజు టైం మిషన్ని నియంత్రించడం నేర్చుకోవడం మొదలుపెట్టాడు. అలా అతను నిజాం_కాలం హైదరాబాద్లో తిరుగుతూ ఆనాటి ప్రజల జీవన విధానాన్ని చూశాడు. అక్కడ చార్మినార్ నిర్మాణం, నిజాంల వైభోగం చూసి ఆశ్చర్యపోయాడు. ఒకరోజు టైం మిషన్లో ఉండగా ఓ చిన్న పిల్లవాడు తన తల్లితో అమ్మ ఆటో ఎగురుతుంది అని అరుస్తుంటే బాలరాజు చూశాడు. అది చూసి తన టైం మిషన్ భవిష్యత్తులో కూడా ఉపయోగపడాలని అతనికి అనిపించింది. కొన్నాళ్లు గతంలో గడిపి తన టైం మిషన్లో తిరిగి వర్తమానానికి వచ్చాడు. అతను చూసిన గతం, తనకున్న ఈ టైం మిషన్ ఇవన్నీ ఎవరికీ చెప్పలేడు అని తెలుసు. కానీ ఆటోనే తన టైం మిషన్గా మార్చుకుని అవసరమైన వారికి సాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇక అప్పటి నుండి బాలరాజు పగలు సాధారణ ఆటో డ్రైవర్గా, రాత్రిపూట టైం ట్రావెలర్గా తన రహస్య జీవితాన్ని గడుపుతున్నాడు. అతని ఆటోలో ఎవరు ఎక్కినా, గమ్యం ఏదైనా వాళ్ళ జీవితంలో ఓ మరుపురాని ప్రయాణం మాత్రం గ్యారెంటీ. ఒకరోజు రాత్రి ఓ యువతి బాలరాజు ఆటో ఎక్కి ఫలక్నుమా ప్యాలెస్ దగ్గర దింపండి అని చెప్పింది. ఆ యువతి పేరు మాధవి. ఆమె తండ్రి ప్రముఖ చరిత్రకారుడు. తన తండ్రి రాసిన గ్రంథంలో కొన్ని విషయాలు అసంపూర్తిగా ఉన్నాయని, వాటిని పూర్తి చేయాలనే తపనతో తన తండ్రి డైరీలో రాసిన విషయాల ఆధారంగా ఈ రాత్రి ఫలక్నుమా ప్యాలెస్కి వెళ్తున్నానని బాలరాజుతో చెప్పింది. మాధవి మాటలు విన్న బాలరాజుకు అర్థమైంది. ఆమెని గతంలోకి తీసుకెళ్లి సహాయం చేయాలని అనుకున్నాడు. మెల్లగా ఆటోలోని రహస్య బటన్ నొక్కాడు. వెంటనే ఆటో టైం మిషన్గా మారి గాల్లోకి ఎగిరింది. మాధవి ఆశ్చర్యపోయి భయంతో బాలరాజు వంక చూసింది. మాధవి గారు, భయపడకండి, మీరు గతంలోకి వెళ్ళి మీ నాన్నగారి కోరిక తీర్చాలనే ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. నా ఆటో టైం మిషన్ అని మీకు ఇప్పుడు చెప్పాలి అని తన రహస్యాన్ని బయటపెట్టాడు బాలరాజు. మాధవికి అర్థమై ధైర్యం తెచ్చుకుని, ధన్యవాదాలు బాలరాజు గారు, మీరు నాకు చాలా పెద్ద సాయం చేస్తున్నారు అని అంది.
టైమ్_మెషీన్ తెరపై పంతొమ్మిది వందల ముప్పై అనే అంకెలు మెరిశాయి. బాలరాజు ఆటోని ఫలక్నుమా ప్యాలెస్ దగ్గర ఆపాడు. ప్యాలెస్ గేటు దగ్గర ఓ పాత కారు ఆగింది. అందులో నుంచి ఓ వ్యక్తి దిగి లోపలికి వెళ్తున్నాడు. ఆ వ్యక్తిని చూడగానే మాధవి ఆశ్చర్యపోయి, ఈయనే నా తాతగారు అని అరిచింది. మాధవి తన తాతగారిని గుర్తుపట్టి ఆయన్ని అనుసరించింది. బాలరాజు కూడా ఆమె వెంట వెళ్ళాడు. తన తాతగారి సహాయంతో మాధవి ప్యాలెస్ రహస్య గదుల్లోకి వెళ్ళి అక్కడ కొన్ని పాత పత్రాలు, ఛాయాచిత్రాలు కనుగొంది. ఆమె తండ్రి రాసిన చరిత్ర గ్రంథంలో లోపాలను సరిదిద్దడానికి ఇవన్నీ చాలా ఉపయోగపడతాయని మాధవికి అర్థమైంది. టైమ్_మెషీన్ దగ్గరకు వచ్చి, బాలరాజు గారు, నేను వెళ్ళొస్తాను. మీరు చేసిన ఈ సహాయానికి ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటూ కృతజ్ఞతలు తెలిపింది మాధవి. మీ నాన్నగారి కోరిక తీరడం చాలా సంతోషం మాధవి గారు, జాగ్రత్త అన్నాడు బాలరాజు. మాధవి టైమ్_మెషీన్ ఎక్కి వర్తమానానికి తిరిగి వచ్చింది. ఆమె తండ్రి రాసిన చరిత్ర గ్రంథాన్ని పూర్తి చేసి ప్రచురించింది. ఆ గ్రంథం బాలరాజు సాయంతోనే పూర్తి అయిందని ఆమె ఎవరికీ చెప్పలేదు. అది వాళ్ళిద్దరి మధ్య ఓ రహస్యంగానే మిగిలిపోయింది. బాలరాజు మాధవికి సాయం చేసిన తర్వాత కూడా తన టైమ్_మెషీన్ ప్రయాణాలను కొనసాగించాడు. ఒకరోజు రాత్రి ఓ చిన్న పిల్లవాడు తన ఆటో ఎక్కాడు. అతని పేరు సూర్య. తన తాతయ్య దగ్గర విన్న ఓ పాత కథ గురించి చెప్పాడు సూర్య. పాతబస్తీలో ఓ నిధి ఉందని, ఆ నిధి ఎవరికైనా దొరికితే వారి జీవితం మలుపు తిరుగుతుందని తన తాతయ్య చెప్పేవాడని, ఆ నిధిని కనుక్కోవాలని కోరికతోనే ఈ రాత్రి బయటకు వచ్చానని చెప్పాడు. బాలరాజు ఆ పిల్లాడి కోరిక తీర్చాలని అనుకున్నాడు. మళ్ళీ తన రహస్య బటన్ నొక్కాడు. ఆటో టైమ్ మిషన్గా మారి పద్దెనిమిదవ శతాబ్దపు హైదరాబాద్కి వెళ్ళింది. అక్కడ బాలరాజు, సూర్య కలిసి పాతబస్తీలో తిరిగారు. సూర్య తాతయ్య చెప్పిన ఆనవాళ్ల ఆధారంగా ఓ పాత ఇంటిని కనుక్కున్నారు. ఆ ఇంట్లో వాళ్ళు వెతికితే ఓ చిన్న పెట్టె దొరికింది. ఆ పెట్టెలో కొన్ని పురాతన నాణాలు, నగలు ఉన్నాయి. అవి చూసి సూర్య ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోయాడు. కానీ బాలరాజుకు అర్థమైంది, ఆ నిధి కేవలం డబ్బు, నగలు కాదు, అందులో ఉన్న చారిత్రక విలువ అని. సూర్య, ఈ నాణాలు, నగలు పెద్ద విలువైనవి కావు, కానీ ఇవి మీ తాతయ్య చెప్పిన కథలకు నిదర్శనం. ఇవి మీ కుటుంబ చరిత్రలో భాగం. వీటిని జాగ్రత్తగా చూసుకో అని బాలరాజు చెప్పాడు. సూర్య తన తప్పు తెలుసుకుని, ధన్యవాదాలు బాలరాజు మామ, మీరు నాకు చాలా పెద్ద పాఠం నేర్పారు అన్నాడు. బాలరాజు సూర్యని వర్తమానానికి తీసుకొచ్చాడు. సూర్య తను కనుక్కున్న నిధిని తన కుటుంబానికి చూపించి తన తాతయ్య కథ నిజమని నిరూపించాడు. ఆ కుటుంబం ఆ నిధిని ఓ మ్యూజియంకి ఇచ్చింది. అది హైదరాబాద్ చరిత్రలో ఓ ముఖ్యమైన భాగమైంది. ఒకరోజు సాయంత్రం బాలరాజు ఆటోను బాగు చేస్తుండగా ఓ పెద్దాయన దగ్గరకు వచ్చి, బాబు, ఈ ఆటో చూస్తుంటే నా చిన్నప్పుడు కూడా ఇలాంటి ఆటో ఒకటి ఉండేది. మా అమ్మ నన్ను తిట్టి ఆటో ఎక్కించి స్కూల్కి పంపించేది. ఎప్పుడూ ఆటో డ్రైవర్ నన్ను దారి తప్పించి ఊరి చివరన ఉన్న చెరువు దగ్గర దింపేవాడు. నేను ఆ చెరువులో ఈత కొట్టి అక్కడ ఉండే పెద్ద మర్రి చెట్టు కింద పుస్తకాలు చదువుకునేవాడిని. అది నా బాల్యంలో అత్యంత సంతోషకరమైన జ్ఞాపకం అని గతం గుర్తు చేసుకున్నాడు. ఆ మాటలు విన్న బాలరాజుకి ఒక్కసారిగా ఆలోచన వచ్చింది. తాతయ్య, ఈ ఆటోకి ఒక ప్రత్యేకత ఉంది అంటూ మళ్ళీ తన రహస్య బటన్ నొక్కాడు.
ఆటో టైమ్ మిషన్గా మారి వాళ్ళిద్దరూ గతంలోకి వెళ్లారు. ఆ పెద్దాయన చిన్నప్పుడు తిరిగిన ఊరు, చెరువు, మర్రి చెట్టు అన్నీ అలానే ఉన్నాయి. ఆ పెద్దాయన కళ్ళు చెమ్మగిల్లాయి. తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా గుర్తుకొచ్చాయి. చెరువులో ఈత కొట్టాడు, మర్రి చెట్టు కింద పుస్తకం చదివాడు, తన చిన్ననాటి స్నేహితులతో ఆడుకున్నాడు. ఓ రోజంతా సంతోషంగా గడిపాడు. సాయంత్రం అయ్యేసరికి బాలరాజు ఆ పెద్దాయన్ని వర్తమానానికి తీసుకొచ్చాడు. ఆ పెద్దాయన కళ్ళల్లో ఆనందం తొణికిసలాడింది. బాబు, నువ్వు నాకు మళ్లీ జీవితాన్ని ఇచ్చావు. నా బాల్యంలోకి తీసుకెళ్లి నాకు నా జ్ఞాపకాన్ని మళ్లీ చూపించావు. ఇంతకన్నా గొప్ప బహుమతి ఏముంటుంది? నీకు ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే అంటూ కన్నీటితో చెప్పాడు. బాలరాజు మనసు ఉప్పొంగిపోయింది. తన టైమ్ మిషన్తో ఇంకెంతమందికి సహాయం చేయగలను అని ఆలోచించాడు. కానీ ఆ రోజు రాత్రి ఓ విచిత్రం జరిగింది. అతడు నిద్రపోతున్నప్పుడు ఓ కల వచ్చింది. ఆ కలలో ఓ తెల్లని గడ్డంతో ఉన్న ముసలాయన కనిపించాడు. బాలరాజు, నువ్వు చేసిన సేవ ఇక చాలు, ఇక టైమ్ మిషన్ అవసరం లేదు, దాన్ని యథాస్థితికి తెచ్చేయి అని ఆ వ్యక్తి చెప్పాడు. బాలరాజు ఉలిక్కిపడి లేచాడు. తన టైమ్ మిషన్ రహస్యం బయటపడిపోయిందేమోనని భయపడ్డాడు. తెల్లవారుతుండగానే ఆటో దగ్గరికి వెళ్లి యథాస్థితికి తెచ్చే బటన్ నొక్కాడు. ఆటో మళ్లీ సాధారణ రిక్షాగా మారిపోయింది. బాలరాజు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇక తన టైం ట్రావెల్ ప్రయాణాలు ముగిసినట్టే అని బాధపడ్డాడు. అయితే తను చేసిన సాయం వల్ల ఎంతోమంది జీవితాల్లో మార్పులు వచ్చాయని గుర్తు చేసుకుని ఓ చిరునవ్వు నవ్వాడు. తన పాత ఆటో తీసుకుని మళ్లీ హైదరాబాద్ పాత బస్తీలో ప్రయాణం మొదలుపెట్టాడు. అతను ఎక్కడికి వెళ్ళినా, ఎవరిని ఎక్కించుకున్నా అతని మనసులో మాత్రం ఎప్పటికీ టైం ట్రావెలర్గానే ఉన్నాడు. ఒకరోజు సాయంత్రం బాలరాజు తన ఆటోను బాగు చేసుకుంటుండగా ఓ చిన్నారి అమ్మాయి తన చేతిలో పుస్తకం పట్టుకుని అతని దగ్గరకు వచ్చింది. ఆమె పేరు మీనాక్షి. ఆమె కళ్ళల్లో బాలరాజుకు అదో వింత మెరుపు కనిపించింది. తాతయ్య, నేను రాసిన కథ వింటారా అని అడిగింది. బాలరాజు పనిమానుకుని ఆ అమ్మాయి చెప్పే కథ వినడానికి ఆసక్తి చూపించాడు. మీనాక్షి తను రాసిన కథ చెప్పడం మొదలుపెట్టింది. అది ఓ అద్భుత కథ. టైం ట్రావెల్ చేసే ఆటో గురించి, ఆ ఆటో డ్రైవర్ ఎన్నో మంచి పనులు చేస్తాడని, ఎంతోమందికి సహాయం చేస్తాడని, ఆ డ్రైవర్కి మాయాశక్తులు ఉంటాయని చెప్పింది. బాలరాజుకు ఆ కథ వింటుంటే ఆశ్చర్యం కలిగింది. ఇది ఊహాజనిత కథ అనుకున్నా అందులో తన గురించి కొన్ని నిజాలు కూడా ఉన్నాయి. మీనాక్షి కథ పూర్తయ్యాక, మీనాక్షి, ఈ కథ నీకెలా తెలుసు అని అడిగాడు. తాతయ్య, ఇది నా కలలో వచ్చిన కథ. ఈ కథలో ఉన్న ఆటో డ్రైవర్ నిజంగా ఎక్కడో ఉన్నాడని నాకు అనిపిస్తుంది అంది మీనాక్షి. బాలరాజు మనసులో కలవరం మొదలైంది. తన రహస్యం ఎక్కడ బయటపడిందా అని అనుమానం వచ్చింది. కానీ మీనాక్షి మాటల్లో నిజాయితీ కనిపించింది. ఆ అమ్మాయి మాటలకు అర్థం ఏమిటో తెలుసుకోవాలని అతను ఆలోచించాడు. మీనాక్షి, నేను నిన్ను ఒక చోటుకి తీసుకెళ్తాను. అక్కడ నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది అని చెప్పి ఆటోలో ఎక్కించుకుని ఓ పాత లైబ్రరీకి తీసుకెళ్లాడు. ఆ లైబ్రరీలో మీనాక్షికి ఓ పాత పుస్తకం దొరికింది. ఆ పుస్తకంలో టైం ట్రావెల్ ఆటో గురించి, ఆటో డ్రైవర్ గురించి రాసి ఉంది. ఆ పుస్తకం చదివిన మీనాక్షికి అన్నీ అర్థమయ్యాయి. తాతయ్య, నువ్వే ఆ టైం ట్రావెలర్ డ్రైవర్వి, నువ్వు చెప్పిన కథలన్నీ నిజమే అని ఆనందంతో అరిచింది. బాలరాజు నవ్వి, అవును మీనాక్షి, నేనే ఆ డ్రైవర్ని, కానీ మన రహస్యం ఎవరికీ చెప్పకూడదు అని అన్నాడు.
మీనాక్షి బొక్కులు ఎర్రబడ్డాయి. సరే తాతయ్య, నేను ఎవరికీ చెప్పనని మాట ఇచ్చింది. ఇద్దరూ ఆటోలో ఎక్కి ఇంటికి తిరిగి వెళ్లారు. ఆ రోజు రాత్రి బాలరాజు మనసులో ఏదో తెలియని ఆనందం. తన రహస్యం ఇంకొకరికి తెలిసినా అది మీనాక్షి లాంటి అమాయకపు చిన్నారికి తెలియడం తన అదృష్టంగా భావించాడు. అప్పటి నుండి మీనాక్షి బాలరాజుకు మనవరాలుగా మారిపోయింది. కాలం గడిచింది. మీనాక్షి పెద్దదైంది. ఓ ప్రముఖ రచయిత్రిగా ఎదిగింది. తాను చిన్నప్పుడు రాసిన టైమ్_ట్రావెల్ ఆటో కథ ఆధారంగా ఓ సినిమా తీయాలని నిర్ణయించుకుంది. ఆ సినిమా కథానాయకుడి పాత్రకి బాలరాజు పోలికలున్న నటుడిని ఎంచుకుంది. సినిమా షూటింగ్ సమయంలో బాలరాజుని కలవాలని మీనాక్షికి అనిపించింది. షూటింగ్ లొకేషన్కి వెళ్ళి అక్కడ బాలరాజుని కలిసి తన చిన్ననాటి రహస్యాన్ని గుర్తు చేసుకుంది. బాలరాజు కళ్ళలో ఆనందం తొణికిసలాడింది. తన టైమ్_ట్రావెల్ ప్రయాణాలు ఎంతోమందికి ప్రేరణ ఇచ్చాయని తెలుసుకుని సంతోషించాడు. మీనాక్షి తీసిన సినిమా విడుదలై సంచలనం సృష్టించింది. ప్రేక్షకులందరూ ఆ కథకి, పాత్రలకు ఫిదా అయిపోయారు. అయితే సినిమాలో చూపించిన టైమ్_ట్రావెల్ ఆటో నిజంగా ఉందని, అందులో మహానుభావుడు ఉన్నారని ఎవరికీ తెలియదు. ఒకరోజు మీనాక్షి బాలరాజు ఇంటికి వెళ్ళి, తాతయ్య, ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఇప్పుడు అందరూ టైమ్_ట్రావెల్ గురించి మాట్లాడుకుంటున్నారు. మీరు మళ్ళీ టైమ్_ట్రావెల్ చేయాలని నాకు అనిపిస్తుంది అంది. బాలరాజు నవ్వి, మీనాక్షి, అవసరం వచ్చినప్పుడు ఆ టైమ్_మెషీన్ మళ్ళీ తనంతట తానుగా వస్తుంది. ఇప్పుడు దాని అవసరం లేదు. కానీ నాకు తెలుసు, ఎక్కడో ఎవరో ఈ కథను చూసి స్ఫూర్తి పొందుతారు. వాళ్ళు కూడా తమ జీవితాల్లో మంచి పనులు చేస్తారు అన్నాడు. అలా బాలరాజు మీనాక్షి కలిసి టైమ్_ట్రావెల్ ఆటో కథను లోకానికి పరిచయం చేశారు. ఆ కథ ఎందరికో స్ఫూర్తినిచ్చింది. సంవత్సరాలు గడిచాయి. బాలరాజు వయసు మీద పడింది. అతని జుట్టు తెల్లగా అయిపోయింది. ముడతలు పడ్డ అతని ముఖం అతని అనుభవాలకు నిదర్శనాలుగా నిలిచాయి. ఒకరోజు మీనాక్షి తన తాతయ్య దగ్గరకు వచ్చి, తాతయ్య, నా పెళ్లికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను, మీరు ఖచ్చితంగా రావాలి అని అడిగింది. బాలరాజు కళ్ళలో ఆనంద బాష్పాలు తిరిగాయి. తన మీనాక్షి ఇంత పెద్దదే పెళ్లి చేసుకుంటుందా అని ఆశ్చర్యపోయాడు. వెంటనే బయలుదేరి మీనాక్షి పెళ్లి జరిగే చోటుకు వెళ్ళాడు. పెళ్లి మండపంలో మీనాక్షి తన వరుడితో కలిసి నిలబడి ఉంది. అందమైన పెళ్లి కూతురులా ముస్తాబై ఉన్న మీనాక్షిని చూసి బాలరాజు కళ్ళు చెమ్మగిల్లాయి. తన మనవరాలు ఎంతో అందంగా ఉందని మురిసిపోయాడు. పెళ్లి తంతు ముగిసింది. అందరూ మీనాక్షిని, వరుణ్ణి ఆస్వాదిస్తున్నారు. బాలరాజు వంతు వచ్చింది. అతను మీనాక్షి దగ్గరకు వెళ్ళి, మీనాక్షి, నీకు నా ఆశీర్వాదాలు. నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఆనందంగా ఉండాలి. నీ జీవితం ఎప్పుడూ వెలుగులతో నిండి ఉండాలి అని దీవించాడు. మీనాక్షి కళ్ళు చెమ్మగిల్లాయి. తాతయ్య, మీరు నా జీవితంలోకి వచ్చిన దేవుడిచ్చిన వరం. మీ ఆశీర్వాదాలు నాకు ఎంతో ముఖ్యమని అంది. అప్పుడు మీనాక్షి తన వరుణ్ణి పరిచయం చేసింది. అతని పేరు ఆదిత్య. అతను ఓ శాస్త్రవేత్త. టైమ్_ట్రావెల్ మీద పరిశోధనలు చేస్తున్నాడు. ఆదిత్య బాలరాజును చూసి, మీరేనా టైమ్_ట్రావెల్ ఆటో డ్రైవర్? మీ కథ నాకు చాలా స్ఫూర్తినిచ్చింది. టైమ్_మెషీన్ కనిపెట్టాలనే కల మీ కథ వల్లనే పుట్టిందని చెప్పాడు. బాలరాజు ఆశ్చర్యపోయాడు. ఇన్నేళ్ల తర్వాత తన కథ ఇంకొకరి జీవితాన్ని ప్రభావితం చేసిందని తెలుసుకుని సంతోషించాడు. అతను ఆదిత్యని దీవించి, నీ పరిశోధనలు విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాను అన్నాడు. ఆ రాత్రి బాలరాజు తన ఆటోలో కూర్చుని ఆలోచనలో పడ్డాడు. మీనాక్షి పెళ్లి, ఆదిత్య మాటలు అతని జీవితం ఎంతో అర్థవంతమైందని గుర్తు చేశాయి. అతను చేసిన మంచి పనులు ఎప్పటికీ నిలిచి ఉంటాయని, అతని కథ ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తూనే ఉంటుందని గ్రహించాడు.
మీనాక్షి ఆదిత్యల పెళ్ళైన కొన్ని సంవత్సరాల తర్వాత ఓ చిన్నారి పాప పుట్టింది. ఆ పాపకు వాళ్ళు నేహారిక అని పేరు పెట్టారు. నేహారిక చిన్నప్పటి నుంచే చాలా తెలివైనది, చురుకైనది. ఆమె తన తల్లిదండ్రుల పరిశోధనల గురించి, ముఖ్యంగా టైం ట్రావెల్ గురించి ఎంతో ఆసక్తిగా వినేది. ఒకరోజు నేహారిక ఆడుకుంటుండగా తన తాతయ్య బాలరాజు ఇంట్లోకి వెళ్ళింది. అక్కడ ఆమెకు ఒక పాత పుస్తకం దొరికింది. ఆ పుస్తకంలో టైం ట్రావెల్ ఆటో గురించి, ఆ డ్రైవర్ గురించి అన్ని వివరాలతో రాసి ఉంది. నేహారిక ఆ పుస్తకం చదివి ఆశ్చర్యపోయింది. నాన్న, అమ్మ, ఈ కథలో ఉన్న ఆటో డ్రైవర్ మన తాతయ్యదేనా? ఇదంతా నిజమేనా అని ప్రశ్నల వర్షం కురిపించింది. మీనాక్షి ఆదిత్యులు ఒకరికొకరు చూసుకుని నవ్వుకున్నారు. చివరికి వాళ్ళు నిజం చెప్పేశారు. బాలరాజు టైమ్_ట్రావెలర్ అని, అతని ఆటో నిజంగా టైమ్_మెషీన్ అని చెప్పారు. నేహారిక ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోయింది. తన తాతయ్య ఓ సూపర్ హీరో అని తెలుసుకుని మురిసిపోయింది. ఆ రోజు నుంచి నేహారిక తన తాతయ్యతో ఇంకా ఎక్కువ సమయం గడపడం మొదలుపెట్టింది. బాలరాజు తన టైం ట్రావెల్ అనుభవాలను, అతను ఎదుర్కొన్న సవాళ్లను, అతను చేసిన మంచి పనులను నేహారికతో పంచుకున్నాడు. నేహారిక ఆ కథలను వినడమే కాకుండా వాటిని రాసుకోవడం మొదలుపెట్టింది. కొన్నేళ్ల తర్వాత నేహారిక కూడా ఓ రచయిత్రిగా మారింది. ఆమె తన తాతయ్య జీవితం ఆధారంగా ఓ పుస్తకం రాసింది. The time travelling auto driver of Hyderabad అనే పేరుతో ఆ పుస్తకం ప్రచురించబడింది. ఆ పుస్తకం బాలరాజు గురించి, అతని సాహసాల గురించి ప్రపంచానికి తెలియజేసింది. బాలరాజు మాత్రమే కాదు, అతని ఆటో కూడా ప్రపంచానికి తెలిసింది. బాలరాజు చనిపోయిన తర్వాత అతని ఆటోని ఓ మ్యూజియంలో భద్రపరిచారు. ఆటోతో పాటు బాలరాజు జీవిత కథను, నేహారిక రాసిన పుస్తకాన్ని కూడా అక్కడ ప్రదర్శనకు ఉంచారు. ప్రతిరోజు వందలాది మంది ఆ మ్యూజియంకి వచ్చి ఆటోని, ఆ కథలను చూసి స్ఫూర్తి పొందుతున్నారు. ఆటో ఇప్పటికీ అక్కడే ఉంది. ఎవరికైనా సాయం చేయడానికి, ఎవరినైనా స్ఫూర్తిపరచడానికి ఎప్పుడైనా మళ్ళీ టైం ట్రావెల్ చేసే రోజు కోసం నిశ్శబ్దంగా ఎదురు చూస్తుంది. మీకు కథ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.